హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్, 2025 నుంచి ప్రారంభమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO 3.0 project ద్వారా ప్రభుత్వం కొన్ని ప్రధాన సంస్కరణలు చేస్తుంది. వచ్చే సంవత్సరంలో ఈ మార్పులు ప్రజల్లోకి తీసుకురావాలని భావిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల పాన్ 2.0 ప్రాజెక్టును ప్రారంభించింది. ఇక దీని కింద QR కోడ్తో కూడిన పాన్ కార్డులు పన్ను చెల్లింపుదారులకు జారీ అవుతాయి. ఇక ఇప్పుడు ప్రభుత్వం EPFO నిబంధనలను మార్చేందుకు సిద్ధమవుతుంది. పాన్ 2.0 వంటి EPFO 3.0ని ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇక దీని కింద ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్తో అనుబంధించిన సభ్యుల అనేక సమస్యలు తొలగిపోతాయి. దీంతో పాటు పలు కొత్త సౌకర్యాలను కూడా ప్రారంభించనున్నారు. ఇక దీనివల్ల దేశంలోనే లక్షలాది మంది ప్రైవేటు రంగ ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. ఇక employee provident fund organisation EPFO 3.0 project ద్వారా ఉద్యోగుల 12% PF contribution పరిమితి రద్దవుతుందని, ఉద్యోగులు వారి పొదుపు ప్రకారం విరాళాలు ఇవ్వగలరని చాలా మీడియా నివేదికలు పేర్కొన్నాయి. ఇక దీని ద్వారా ప్రైవేటు రంగ ఉద్యోగులు మరింత పొదుపు చేయగలుగుతారు. అయితే ఉద్యోగి జీతం ఆధారంగా యజమాని సహకారం నిర్ణయిస్తుంది. అంటే యజమానిపై అదనపు భారం అయితే ఉండదు. ఇది కాకుండా EPFO సభ్యులు అవసరమైతే ATM ద్వారా వారి PF ఖాతా నుండి నిధులను విత్డ్రా చేసుకోవచ్చు. ఇక దీనికోసం కార్మిక మంత్రిత్వ శాఖ ఒక కార్డును జారీ చేసే పనిలో ఉన్నట్లు మీడియా నివేదికలు పేర్కొన్నాయి. EPFO సభ్యుల కోసం ఈ సదుపాయం మే, జూన్ 2025 నాటికి ప్రారంభమవుతుందని భావిస్తున్నారు. ఇది EPFO వినియోగదారులకు భారీ ఉపశమనాన్ని అందిస్తుంది. అయితే PF సహకారంలో 50% కంటే తక్కువ మాత్రమే ATM ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు.